Hi, hello, welcome to Maguvanu Boutique. నేను మీ Anusha. So last time palazzo making వర్క్షాప్కి చాలా చాలా మంచి రెస్పాన్స్ అయితే ఇచ్చారండి. నేను కూడా అంతే ఎగ్జైటెడ్గా ఉన్నాను మీ అందరికీ నేర్పించాలని. సో ఫస్ట్ డే క్లాస్ అయితే స్టార్ట్ అవబోతుంది. ఈ క్లాస్లో మనం బాడీ మీద పలాజోకి ఎలా మెజర్మెంట్స్ తీసుకోవాలి అన్నది కంప్లీట్గా డీటెయిల్గా ఇస్తాను. పలాజో మేకింగ్ అనేది చాలా చాలా సింపుల్ అండి. సో చూసి ప్రతి పాయింట్ నేర్చుకోండి, ఓకేనా? లాస్ట్ వీడియోలో చెప్పాను కదా, సో ఈ వీడియోని అయితే కంప్లీట్గా వాచ్ చేసి మీ ఒపీనియన్ అయితే కమెంట్ చేయండి. ఎలా అంటే ఇప్పుడు వీడియో కంప్లీట్గా వాచ్ చేస్తారు కదా, బాగా చెప్పారే మేడం, ఈజీగా ఉంది కదా, మనం కూడా ట్రై చేయొచ్చు కదా, ఇలా మీకు ఏదో ఒక ఒపీనియన్ అయితే వస్తుంది కదా, అదే ఒపీనియన్ని కమెంట్ చేయండి. ఇలా కమెంట్ చేసిన బెస్ట్ కమెంట్ ఇద్దరిని సెలెక్ట్ చేసి వాళ్ళకి నెక్స్ట్ కండక్ట్ చేసే క్రాస్ కట్ బ్లౌజ్ వర్క్షాప్లో ఫ్రీగా అటెండ్ అయ్యే ఛాన్స్ అయితే దొరుకుతుంది. Don't waste this opportunity. So మొత్తం అయితే వాచ్ చేయండి ఈ వీడియోని. ఇంకెందుకు ఆలస్యం అండి, మెజర్మెంట్స్ ఎలా తీసుకోవాలో చూపించేస్తాను రండి.
మనం ఇప్పుడు బాడీ మెజర్మెంట్స్ ఎలా తీసుకోవాలో చూపిస్తాను. పలాజో లేదంటే స్ట్రైట్ కట్ ప్యాంట్కి బాడీ మెజర్మెంట్స్ ఎలా తీసుకోవాలి. బాడీ మెజర్మెంట్స్ ఎప్పుడు స్టిచ్ చేసినా మీకు పర్ఫెక్ట్గా అనేది వస్తుందండి. మెజర్మెంట్ది కానీ ఏదైనా ఉన్నా వాటికన్నా బాడీ మెజర్మెంట్స్ తీసుకొని ఏదైనా స్టిచ్ చేస్తే చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. బాడీ మెజర్మెంట్స్ కూడా చాలా సింపుల్. దీనికి ఓన్లీ 4 మెజర్మెంట్స్ సరిపోతాయండి ప్యాంట్కి. ఫస్ట్ ఏంటంటే ప్యాంట్ లెంత్, ప్యాంట్ లూజ్, తర్వాత వెయిస్ట్ అండ్ హిప్. ఈ 4 మెజర్మెంట్స్ సరిపోతాయండి. సింపుల్, స్టిచ్చింగ్ కూడా చాలా సింపుల్. సో ఇప్పుడు ప్రాపర్గా బాడీ మెజర్మెంట్స్ ఎలా తీసుకోవాలో చూపిస్తాను. సేమ్ అదే విధంగా మీరు కూడా మెజర్ చేసుకోండి, ఓకేనా? సో టేప్ ఉంది కదా, టేప్ది ఎప్పుడు ఇలా ఇంచ్ టేపే తీసుకోవాలి. మనం మెజర్మెంట్స్ ఎప్పుడు ఇంచెస్లోనే ఉంటాయి. సో ఇక్కడ ఉంది కదా ఇలా స్ట్రైట్గా, ఈ స్ట్రైట్ పార్ట్ని మనం ప్యాంట్ ఎక్కడైతే టై చేసుకుంటామో అక్కడ పెట్టుకోవాలి. సుజాత ఒక్కసారి రాము. సో ఇలా పెట్టేసుకొని ప్యాంట్ది లెంత్ కింద చూసారా, బాటమ్ పాదం పక్కన దాకా చూడాలి. ఎలా ఎంత ఉంది, 40. సో స్ట్రైట్గా నిల్చోవాలి, బెండ్ ఏమాత్రం చేయకూడదు. పాదం చివరగా ఉన్న లెంత్ మెజర్ చేయాలి. సో 40. ప్యాంట్ లెంత్ ఎంత వచ్చింది, 40. చాలామంది అనొచ్చు మేము కొంచెం షార్ట్ వేసుకుంటాము కింద వరకు తీసుకుంటే ఎలా అని, బట్ కరెక్ట్గా కింద వరకు తీసుకోండి, వేసుకున్నప్పుడు అడ్జస్ట్ అయిపోతుంది, యాంకిల్ లెంత్కే వస్తుంది, ఓకేనా? నెక్స్ట్ ప్యాంట్ లూజ్, కింద లూజ్ తీయమ్మ.
సో నాకు 15 ఇంచెస్ సరిపోతుంది, ఈ లూజ్ వస్తుంది, సరిపోతుంది నాకు. సో ఇది చూసారా లూజ్, ఈ లూజ్ అనేది సరిపోతుంది నాకు, 15 ఇంచెస్ చాలు. సో ఈ స్ట్రైట్ కట్ ప్యాంట్కి 15 మినిమం పెట్టాలి. ఇంకా మాకు కొంచెం తక్కువే కావాలంటే 14 అండి. ఇంకా అంతకు మించి తగ్గిస్తే ఆ లుక్ అనేది స్ట్రైట్గా ఆ ప్యాంట్ లుక్ అనేది మారిపోతుంది. సో మినిమం అయితే 14, 15 అయితే తీసుకోవాల్సి ఉంటుంది. ఓకేనా? Next simple measurements, pant length చూసేసాము, pant కింద లూజ్ చూసేసాము. Next waist measurement. ఇక్కడ ప్యాంట్ ఎక్కడ టై చేసుకుంటారో చూసారు కదా, సేమ్ ప్లేస్లో వెయిస్ట్ మెజర్మెంట్స్ తీసుకోండి. వెయిస్ట్ మెజర్మెంట్ చూసారా, 35. సో ఇలా వన్ ఫింగర్ లూజ్, ఇలా వన్ ఫింగర్ లూజ్తో మెజర్మెంట్ అయితే తీసుకోండి. ఎక్కడ ప్యాంట్ టై చేసుకుంటామో అక్కడ వన్ ఫింగర్ లూజ్తో మెజర్మెంట్ అయితే తీసుకోండి. ఒక హాఫ్ ఇంచ్ 1 ఇంచ్ అటు ఇటు ఉన్న ఏం ప్రాబ్లం లేదు, ఎందుకంటే మనం ఎలాస్టిక్ ఇస్తాం కాబట్టి దానికి ఎలాస్టిక్ ఉంటుంది. సో అది అడ్జస్ట్ అయిపోతుంది, కంగారు ఏమీ లేదు. సో ఇలా అయితే వెయిస్ట్ మెజర్మెంట్స్ తీసుకుంటాం. Next hip measurements. Hip కూడా అంతేనండి, మనం మామూలుగా ఇలా టేప్ని పెట్టేసి ఇలా అయితే తీసేసుకుంటాం వన్ ఫింగర్ లూజ్తో 44 ఇంచెస్. చూసారు కదా, ఇలా 44 ఇంచెస్. సో ఇది ఈ 4 మెజర్మెంట్స్ ఎలా తీసుకోవాలో మీకు అర్థమైంది కదా.
ఇదే విధంగా మీరు కూడా మెజర్ చేసుకొని నోట్ చేసి పెట్టుకోండి, ఓకేనా? సో నెక్స్ట్ చెప్పబోయేది ఏంటి అంటే డ్రాఫ్టింగ్. ఈ మెజర్మెంట్స్ని యూజ్ చేసి మనం డ్రాఫ్టింగ్ ఎలా చేయాలి అన్న కంప్లీట్ డీటెయిల్స్ నెక్స్ట్ వీడియోలో అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఇవన్నీ నోట్ చేసి పెట్టుకున్నారనుకోండి, నెక్స్ట్ వీడియోలో చూసినప్పుడు మీకు అర్థమవుతుంది ఈజీగా, ఓకేనా? మీలో ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఈ వీడియో యూస్ఫుల్ అనిపిస్తే తప్పకుండా షేర్ చేయండి. All the best.